అప్పట్లో ప్రేమ కథా చిత్రం, రాజుగారి గది, హర్రర్ అండ్ లవ్ స్టోరీ నడిచింది అనమాట.
అవును
ఆ టైప్లో ఉంటుందా, లేకపోతే మీరు కొత్తగా ఏమైనా పరిచయం చేయబోతారా?
అవును లేదండి, అది రాజుగారి గది కానీ మీరన్న ప్రేమ కథ చిత్రం కానీ ఎక్కడ పోలికలు ఉండవు. ఇది చెప్పాలంటే ఒక హాలీవుడ్ స్టైల్లో ఉంటది. అంటే చాలా స్లోగా బిల్డ్ అవుతా ఉంటది. మనకు వచ్చే టెన్ సెకండ్ టెన్ మినిట్స్ లో వచ్చే జంప్ స్కేర్స్ కానీ, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోనే సాంగ్స్ కానీ అట్లా ఉండదండి. చాలా ఎమోషనల్ గా కనెక్ట్ చేస్తూ ఉంటది అనమాట. So it's a different kind of experience. ఇంకా చెప్పాలంటే మీకు మేము విజువల్ గా సౌండ్ గురించి ఇంతకుముందు చెప్పాను కదా, ఎలా అయితే ఒక కొత్త టెక్నిక్ ని తీసుకొని ఫాలో అయ్యామో విజువల్ గా కూడా ఒకటి ట్రై చేసామన్నమాట. ఇది మేము ఫ్రీ హ్యాండ్స్ తో చేస్తున్న మూవీ కాబట్టి ఎవరిని రిస్క్ లో పెట్టట్లేదు కాబట్టి ఫ్రీ హ్యాండ్ తీసుకొని ఒక విజువల్ గా కొత్త టెక్నిక్ ట్రై చేసాము. అదేంటంటే మనకు కొన్ని న్యాచురల్ మూవీస్ ఉంటాయి, అవి మన పక్కింట్లో నుండి చూసినట్టు ఉంటది, వాటికి వైట్ ఫ్రేమ్స్ వాడతారు, లేదా శేఖర్ కమ్ముల గారు కానీ మణిరత్నం గారు కానీ పక్క నుంచి తీసినట్టు ఉంటుంది అనమాట, ఒక న్యాచురల్ కైండ్ ఆఫ్ టేకింగ్. కొన్ని cinematic moments, cinematic beats, cinematic situations ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఓవర్ the board ఉంటాయి అన్నమాట. అవి మన దాన్ని అదేది దానికి ఇలాంటి టేకింగ్ పనికిరాదు, ఇలాంటి యాంగిల్స్ ఇవన్నీ పని అంటే అవి మన రియల్ లైఫ్ లో జరగవు కాబట్టి ఆ ఎమోషన్ ని క్రియేట్ చేయడానికి మనం సినిమాటిక్ టెక్నిక్స్ వాడాలి. సంథింగ్ లైక్ ఒక different kind of hype B G M కానీ, డిఫరెంట్ కైండ్ ఆఫ్ మన యాంగిల్స్ కానీ, టెక్నిక్స్ కానీ, కెమెరా మూమెంట్స్ కానీ ఒక డిఫరెంట్ గా చేయాలన్నమాట. న్యాచురల్ స్టోరీ టెల్లింగ్ కి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మేము ట్రై చేసింది ఏంటంటే నిజంగానే మన మన రియల్ లైఫ్ లో జరిగే ఈవెంట్స్ కాకపోయినా అవన్నీ ఆ సిచ్యువేషన్స్ అనేవి మనకు చాలా దగ్గరగా ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్స్ వల్ల ఏమవుతుందంటే అక్కడ జరిగేది మన మన రియల్ లైఫ్ లో జరిగేలాంటి ఈవెంట్ కాకపోయినా అది అమ్మ మనం వెళ్ళినప్పుడు జరిగితే ఎలా ఉండేదో అనేలాంటి ఒక మన సిచ్యువేషన్ మనకు రిమెంబర్ అయింది వచ్చేలాగా చేస్తాయి. సో అందుకే మేము అలాంటి అన్యాచురల్ మన మన జీ మన జీవితంలో జరగని ఈవెంట్స్ అయినప్పటికీ సినిమాటిక్ టెక్నిక్ వచ్చేసి న్యాచురల్ గా అంటే మనము పక్క నుంచి చూస్తున్న ఒక సినిమా అంటే వే వే డిఫరెంట్ వేలో షూట్ చేసాం అన్నమాట. సో అలాంటి ఇలాంటి సబ్జెక్ట్ ని చేయాల్సిన వేలో కాకుండా న్యాచురల్ సబ్జెక్ట్స్ ఎలా చేస్తామో, ఒక రియల్ లైఫ్ స్టోరీస్ ని ఎలా షూట్ చేస్తామో అలా చేసాం మనం, కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ ట్రై చేద్దామని. సో దాన్ని నిజ అంటే మేము చూసాం కదా, మేము అనుకున్నది మేము నైంటీ పర్సెంటేజ్ వరకు అచీవ్ అయ్యాము. ఇంకా ఫైనల్ స్టేజ్ లో ఉంది. సౌండింగ్ లో సౌండింగ్ ని కూడా మేము ఒక స్టోరీ ఎలిమెంట్ లాగా వాడాము. బేసిక్గా సౌండింగ్ గురించి అంశాలు ఎందుకు చెప్తున్నానంటే ఒక కొత్త టెక్నిక్ ని వాంటెడ్లీ తీసుకొచ్చి సౌండ్ అనేది ఒక పోస్ట్ ప్రొడక్షన్ లో వస్తుంది, లేదా కథలో దాన్ని చూపెట్టడానికి వస్తుంది, మూడ్ క్రియేట్ చేయడానికి వస్తుంది, అంతవరకే యూజ్ చేశారు కదా. మేము కథలో ఎలిమెంట్ గా వాడామన్నమాట సౌండ్ ని. సో అది కూడా మీకు సెకండ్ హాఫ్ లో ఆ ఫీల్ అనేది పీక్స్ కి తీసుకెళ్తుంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది.
ఈ మధ్య.